ప్రస్తుతం నేను నార్సింగి మున్సిపాలిటీలోని 17వ వార్డుకు సంబంధించి ఒక గ్రామ సభ దగ్గర ఉన్నాను. చూస్తున్నా కదా, నా వెనకాలైతే గ్రామ సభ జరుగుతుంది. ఈ గ్రామ సభకు సంబంధించి ఇక్కడ 9వ వార్డు అండ్ 17వ వార్డుకు సంబంధించి ప్రజలైతే చాలా పెద్ద ఎత్తున ఫామ్స్ పట్టుకొని వస్తున్నారు. ఇక్కడ ఇందిరమ్మ ఇల్లులు కానీ లేకపోతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కానీ మొత్తం అయితే మహిళలు అయితే చాలా పెద్ద ఎత్తున వచ్చిన పరిస్థితి కనబడుతుంది. చూద్దాం అసలు ఎక్కువ సంబంధించి మహిళలు ఇందిరమ్మ ఇల్లులకు వస్తున్నారా లేకపోతే రేషన్ కార్డులకు సంబంధించి వస్తున్నారా, అసలు గవర్నమెంట్కి సంబంధించి వీళ్ళ వినతులు ఎట్లా ఉన్నాయి, వీళ్ళ రిప్రజెంటేషన్ దేనికోసం ఎక్కువ అప్లికేషన్స్ వస్తున్నాయి అనేది అధికారులను అడిగి తెలుసుకుందాం. అట్ the same time ఏదైతే వీళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం, వాళ్ళు దేనికోసం వస్తున్నారు, ఇందిరమ్మ ఇల్లులా లేకపోతే రేషన్ కార్డులా, ఇంకా దేనికి సంబంధించి వస్తున్నారు అనేది వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అంతే, ఇందిరమ్మ ఇల్లు గురించి.
ఏం చెప్పారంటే ఫామ్ ఫిల్ చేసేటప్పుడు ఏమన్నా చెప్తారా రూల్స్ గిట్లా ఎట్లా?
చెప్తారు. ఇందిరమ్మ ఇల్లు గురించి రాసుకోవాలంటే ఇందిరమ్మ ఇల్లు గురించి, రేషన్ కార్డుల గురించి అంటే రేషన్ కార్డుల గురించి చెప్తారు.
ఎప్పుడు వస్తా అనుకుంటారు మరి ఇందిరమ్మ ఇల్లు?
వస్తుంది, వస్తుంది.
మీరు దేనికి వచ్చారమ్మా?
ఇందిరమ్మ ఇల్లు గురించి పెట్టుకోవడానికి వచ్చినాం.
లేదా ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఏం రాలేదా మీకు?
రాలేదండి. రాలేదు కాబట్టి మళ్ళీ పెట్టాం. మళ్ళీ ఇప్పుడు మేము
రేషన్ కార్డులు?
రేషన్ కార్డు ఉంది.
అమ్మ దేని గురించి వచ్చారు? ఫామ్లు అయితే పట్టుకున్నారు, ఏమైంది ఫామ్లు ఏమేమి చూపెడుతుర్రు చెప్తుర్రా? ఇక్కడ ఫామ్కి సంబంధించి ఎట్లా ఫిల్ చేయాలి ఏందని చెప్తుర్రా?
ఏం లేదు, మేమే ఫిలప్ చేసినాం. చదువుకున్నాక మేము ఫిలప్ చేసినాం.
దేనికోసం వచ్చారు మీరు?
ఇందిరమ్మ ఇళ్ళ కోసం వచ్చి అంతే.
ఇంకా ఇందిరమ్మ ఇల్లేనా? ఇంతవరకు ఇల్లు లేదా మీకు?
లేదు,
అంటే కేసీఆర్ ఉన్నప్పుడు ఏం డబుల్ బెడ్రూమ్ అప్పుడేం అప్లై చేసుకోలేదా?
రాలేదు.
అప్పుడు రాలేదా? ఏమంటారు మరి ఆఫీసర్లు ఏమంటారు?
ఏమల్లే ఇస్తామని అంటున్నారుగా,
ఎప్పటిలోపు వస్తామని ఏమైనా చెప్తారా?
చెప్పలేదు. కాల అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్తున్నారు.
రేషన్ కార్డులు ఉన్నాయా?
రేషన్ కార్డ్స్ ఉన్నాయి.
మీరు దేనికి వచ్చారు మేడం?
మేము రేషన్ కార్డ్ గురించి వచ్చినాము. చూడాలి ఇంకా వస్తుందా లేదా అన్నది.
అంటే గతంలో లేకుండా మీకు రేషన్ కార్డు?
లేదు లేదు, న్యూగా అప్లై చేసామన్నమాట.
అంటే అప్లై చేసుకున్న రాలేదా లేకపోతే ఎట్లా? కొత్త రేషన్ కార్డు.
కొత్త రేషన్ కార్డ్
ఓకే, ఏమంటారు మరి ఆఫీసర్లు?
వస్తాయి అంటున్నారు, చూద్దాం. వస్తే అదృష్టం కదా.
మనతో పాటు 9th ward councillor ఉన్నారు. మేడం చెప్పండి, ఎక్కువ దేనికి వస్తున్నారు అభ్యర్థులు, అంటే దేనికోసం అప్లై చేసుకుంటున్నారు?
సో, మాక్సిమం అందరూ రేషన్ కార్డ్ గురించి వస్తున్నారండి. ప్లస్ ఇండ్ల గురించి కూడా వస్తున్నారు. అంటే అప్లికేషన్స్ ముందు కూడా పెట్టాము. అంటే డౌట్స్ ఉన్నాయి. ఫస్ట్ కూడా పెట్టాము కదా! ఇప్పుడు పెట్టాలా అని వాళ్ళ డౌట్స్, చాలా డౌట్స్ ఉన్నాయి అంతే.
అంటే ఇప్పటికే ప్రజాపాలనకు సంబంధించి చాలా మందికి అప్లై చేసుకున్నారు ఇందిరమ్మ ఇల్లు కానీ లేకపోతే మళ్ళీ ఇప్పుడు ఎందుకని చెప్పేసి ఎవరన్నా అడుగుతున్నారా?
అంటే అప్పుడు పెట్టుకొని వాళ్ళు ఇప్పుడు పెట్టుకుంటున్నారు. అప్పుడు పెట్టుకుంటే ఇప్పుడు అవసరం లేదు.
అంటే ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళకే ఇస్తున్నారా లేకపోతే ఇట్లా అందరికీ ఇస్తున్నారు? ఇప్పటికే కాంగ్రెస్ వాళ్ళు చాలా మంది అంటున్నారు మేము చెప్పిన వాళ్ళకే.
అలానేం లేదు. అలానేం లేదు. ప్రజలందరూ సమానమే. అట్లా కాంగ్రెస్ అని అట్లా అని ఏం లేదు. ఎవరైనా ఒకటే.
ఎట్లా గైడ్ చేస్తున్నారు ఫామ్ ఫిల్కి సంబంధించి? చాలా మంది అన్ఎడ్యుకేటెడ్స్ ఉంటారు కదా, వాళ్ళని ఎట్లా గైడ్ చేస్తున్నారు?
సో, వాళ్ళకి మేము సొంతంగా ఫిల్ చేసి ఇస్తున్నాం ఫార్మ్స్. వాళ్ళకి తెలియదు కదా! సో, మేమే ఫిల్ చేసి వాళ్ళకి ఇస్తున్నాము.
అంటే ఎప్పటిలోపు రావచ్చు ఇందిరమ్మ ఇల్లుని అడుగుతున్నారా లేకపోతే వాళ్ళు ఎట్లా
వస్తాయి కంపల్సరీ, వాళ్ళు వెరిఫికేషన్ చేసుకుంటారు వచ్చి.
ప్రాసెస్ అంతా ఎన్ని రోజులు పట్టుతున్నారు?
ప్రాసెస్ సార్, వాళ్ళు వస్తారు సార్, ఇంటికి వచ్చి వెరిఫికేషన్ చేసుకుంటారు. దాని తర్వాత రావచ్చు.
మేబీ అంటే మొత్తం ఎన్ని మంత్స్? అంటే 1 month, With in 1 మంత్లో అంటే ఎంతమంది అర్హులు?
1 month, within 1 month. Okay.
అంటే ఇక్కడ పరిస్థితి ఎంతమంది వరకు ఉన్నారు? ఎట్లా ఏమైనా క్యాలిక్యులేట్ చేశారా లేకపోతే ఎట్లా?
అట్లా అని ఏం లేదు, వాళ్ళు వెరిఫికేషన్ చేసుకుని వితిన్ 1 మంత్స్లో అర్హులందరికీ వితిన్ 1 మంత్స్లో వెరిఫికేషన్ అయిన తర్వాత కంపల్సరీ వస్తుంది వాళ్ళకి.
చూస్తున్నారు కదా, ఖచ్చితంగా ఇక్కడైతే చాలా మంది ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ 9th ward councillor అట్లా 17th ward councillor చాలా దగ్గరుండి అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్న పరిస్థితి. చెప్తున్నారు ఎవరికి కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే కాదు మొత్తం ప్రజలందరికీ ఇస్తున్నాం, అట్లేం లేదు. ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లులు కానీ లేకపోతే ఇటు రేషన్ కార్డులకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున అప్లికేషన్స్ వస్తున్నాయి. గతంలో ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా అప్లై చేసుకుంటున్నారు. సంబంధించి ఎవరైతే కొంచెం తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి దగ్గరుండి మేమే అప్లికేషన్ ఫామ్ కూడా మేమే ఫిల్ చేసి ఇస్తున్నాం. సో ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి ఎంక్వైరీ అంతా జరిగిన తర్వాత ఒక 1 మంత్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఎవరైతే ఈ 1 మంత్లో ప్రాసెస్కి సంబంధించి ఎవరైతే పర్టికులర్గా అర్హులైతే ఉంటారో చాలామంది ఉన్న వాళ్ళు కూడా అప్లికేషన్స్ పెడుతుంటారు. సో ఇదంతా ప్రాసెస్ కంప్లీట్ అయిపోయి 1 మంత్ లోపు తర్వాత అంటే 1 మంత్ తర్వాత ఇందిరమ్మ ఇల్లు కానీ లేకపోతే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అయితే కొనసాగుతుందని చెప్పేసి కౌన్సిలర్ కూడా చెప్తున్న పరిస్థితి. మరికొంతమంది పబ్లిక్తో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మున్సిపల్ ఇక్కడ సిబ్బంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అసలు అన్న ఏంటి, ఎట్లా ఎలాంటి అప్లికేషన్స్ వస్తున్నాయి, ఎలా గైడ్ చేస్తున్నారు మీరు?
అంటే ఇది ఏపీఎల్ బీపీఎల్ అంటే బేస్గా మేము ఎంక్వైరీ చేస్తున్నాం. మాకు వచ్చిన లిస్టు నుండి వాళ్ళ లైఫ్ స్టైల్ని చూసి మేము ఎంక్వైరీ చేస్తున్నాం. ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఇంటి పరిస్థితి ఏంది అన్ని రకాలుగా డీటెయిల్ తీసుకుంటున్నాం. వాళ్ళు అంటే కూలియా లేకపోతే బిజినెస్ చేస్తారా, సాఫ్ట్వేరా, యాక్చువల్గా వాళ్ళకు మాకు ఆఫీస్ నుంచి లిస్ట్ వస్తుంది. లిస్టు ఆధారంగా ఇంటింటికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నాం మేము. అయితే వాళ్ళకు 4 వీలర్ ఉందనుకోండి అనర్హులు సార్. ఒకవేళ G+3 G+2 ఉన్నా కానీ అనర్హులే. అలా ఆధారంగా వాళ్ళను మేము అర్హులా కాదా అని చూస్తున్నాం. ఫస్ట్ లెవెల్
అంటే సేమ్ రూల్స్ అంటే ఇందిరమ్మ ఇళ్ళకు రేషన్ కార్డులకు సంబంధించి సేమ్ రూల్సా లేకపోతే సపరేట్ సపరేట్ ఏమైనా ఉన్నాయా? Same rules.
Same ఒకటే. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు అప్పుడు అంటే కుల సర్వే ఆధారంగా అంటే సాఫ్ట్వేర్ ఇచ్చిన ప్రకారం లిస్ట్ వచ్చింది. ఆ లిస్టు ఆధారంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము ఫీల్డ్ లెవెల్ ఎంక్వైరీ చేస్తున్నాం. ఇంకోటి సొంత ఖాళీ ప్లేస్ ఉందనుకోండి, వాళ్ళకు పూర్ ఫ్యామిలీ ఇల్లుండి ఖాళీ ప్లేస్ ఉంటే అనర్హులే. పూర్ ఫ్యామిలీ ఉండి వాళ్ళు అంటే కూలీ చేసుకుంటారు చూడండి, వాళ్ళకు ఖాళీ ప్లేస్ ఉంటే వాళ్ళ ఏంది పట్టా ఏది మన 60 గజాలు కానీ డీఫారం పట్టా కానీ ఆ పట్టా చూపించమంటున్నాం.
5 lakhs.
ఇలా అర్హులా కాదా అని 5 lakhsకు అర్హులని మేము ఫస్ట్ లెవెల్ చెకింగ్ చేస్తున్నాం. మళ్ళీ సెకండ్ లెవెల్ మళ్ళీ ఇందిరమ్మ కమిటీల ద్వారా తుది నిర్ణయం తీసుకుంటుందని.
మొత్తం ప్రాసెస్ ఈ చెకింగ్ అనేది ప్రాసెస్ అంతా కంప్లీట్ కావడానికి ఎన్ని నెలలు పడుతుంది, లేకపోతే వాళ్ళకి ఎప్పటి వరకు ఇల్లులు కానీ లేకపోతే
ఫస్ట్ లెవెల్ చెకింగ్ అయిపోయింది సార్. తర్వాత అనేది మనకు తెలియదు సార్. అంటే మా పై అధికారుల ఆదేశాల మేరకు ఎప్పుడైతుందో తెలియదు. ఇప్పుడైతే మా అంటే ఫీల్డ్ లెవెల్ మాత్రం మా స్థాయిలో మేము చేసాం సార్.
ఎట్లా ఉంది పబ్లిక్ మూడ్, ఎట్లా ఉంది? 6 గ్యారెంటీలకు సంబంధించి ఏమైనా అడుగుతున్నారా, ఓన్లీ ఇందిరమ్మ ఇల్లులు దీనికి సంబంధించి అంటున్నారా?
సార్ అంటే వాళ్ళు మెయిన్ గృహలక్ష్మి అడుగుతున్నాం 2500 గురించి.
అదొకటి.
ఏం చెప్తున్నారు మరి?
అంటే మాకు ఆదేశాలు రాలేవు, వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఫోన్ చేసి మీ ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేస్తామని చెప్తున్నాం.
ఎక్కువ అంటే ఇప్పుడు మీకు వచ్చిన అప్లికేషన్లో మీరు ఎక్కువ ఏం ఐడెంటిఫై చేశారు? ఇందిరమ్మ ఇల్లులా లేకపోతే రేషన్ కార్డు సంబంధించి?
First ration card sir, second level అంటే దాదాపు ఈక్వల్గా రేషన్ కార్డు ఉంటేనే ఇందిరమ్మ ఇల్లు సార్, అది అర్హులు sir.
Ration card.
Base ration card బేసే ఉండాలి, అది ఉంటేనే ఇందిరమ్మ ఇల్లుకు అర్హులు.
okay. Okay. మన అంటే ఇప్పుడు కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళకి పరిస్థితి ఏంటి?
అయితే కొందరికి రేషన్ కార్డు లేవు. ఇప్పుడు అంటే ఈ రేషన్ కార్డు అర్హులు అయితే సెకండ్ లెవెల్లో వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు కానీ డబుల్ బెడ్రూమ్ కానీ అర్హులు.
కొంతమంది కాంగ్రెస్ లోకల్ లీడర్స్ ఉన్నారు. అన్న, ఎట్లా ఏమని చెప్తున్నారు పబ్లిక్ పాలన గురించి ఏమంటున్నారు? 6 హామీలకు సంబంధించి ఏమని అడుగుతున్నారా ఎట్లా?
అన్న, 6 హామీలు తప్పకుండా రేవంత్ రెడ్డి గారు నిర్వహిస్తారు, అవి పూర్తి చేస్తారు. అయితే పబ్లిక్ అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. ఇప్పటివరకు 2 పథకాలు అమలు చేశారు, మిగతా 4 పథకాలు కూడా రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ అమలు చేస్తారు. పబ్లిక్ అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు, నమ్మకం అనేది ఒక ఏర్పడింది. తప్పకుండా నిరుపేదలకు మాత్రం, అర్హులందరికీ మాత్రం తప్పకుండా పథకాలన్నీ వస్తాయి.
అర్హులంటే ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలేనా మామూలు పబ్లిక్ ఉన్నా? ఎందుకంటే ఇప్పటికే మీ కాంగ్రెస్ లీడర్లు చాలా గ్రామ సభలల్లో కాంగ్రెస్ లోకల్ లీడర్లు చెప్పి లేకపోతే కాంగ్రెస్ కార్యకర్తలు గుర్తించిన వాళ్ళకి ఇస్తామని చెప్పేసి స్టేట్మెంట్లు చూస్తున్నాం కదా.
అది పార్టీ వర్గాలకి అన్నది గతంలో ప్రభుత్వంలో జరిగింది. టీఆర్ఎస్ వాళ్ళకి ట్రాక్టర్లు, టీఆర్ఎస్ వాళ్ళకి బీసీ బంధువులు, కులాలు అందరూ కలిపి బంధువులని ఓన్లీ పార్టీ వాళ్ళకు, ఎమ్మెల్యేలో ఉన్న వాళ్ళకు, మినిస్టర్లకు సంబంధించిన వాళ్ళకి ఇచ్చారు. ఇది ప్రజాపాలన, ప్రజా ప్రభుత్వం. ఇది ఇక్కడ అర్హులందరికీ కూడా వస్తుంది. పార్టీలకు అతీతంగా చేసే గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్. హిందూ ముస్లిం ఎవరిని అంటే కులభేదం కాకుండా కుల మతాలకు అతీతంగా చేసే గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ. గత ప్రభుత్వం జరిగింది, ఇక్కడ ఇప్పుడు ఈ ప్రభుత్వం జరగదు. అందరూ కూడా
ఎట్లా ఉంది పబ్లిక్ మూడ్? ఎట్లా ఉంది అప్లై చేసేటప్పుడు? ఎట్లా ఉంది? ఎంత ఏంది ప్రాసెస్ జల్దీ కానీ అంటున్నారా లేకపోతే ఎప్పుడెప్పుడు వస్తుంది వాళ్ళకి ఉంటుంది కదా, ఏమని అడుగుతున్నారు పబ్లిక్?
అందరు ఆశగా ఉన్నారు. మీరు చూస్తున్నారు, అందరు యాక్టివ్గా ఉన్నారు. మీరు కూడా సర్వే చేసుకోవచ్చు, ఎంక్వైరీ చేయవచ్చు. అందరూ పాజిటివ్గానే రియాక్ట్ అవుతున్నారు. అలాంటి ఏం లేదని అందరు కూడా సేమ్, ఎవరైతే అర్హులు ఉన్నారో అందరు కూడా అర్హులు అందరు కూడా ఈ పథకాలు చేరుతాయి.
చేస్తున్నారా అప్లై? అంటే ఉన్న వాళ్ళు కూడా ఏమన్నా సొంతలు ఉన్న వాళ్ళని కూడా మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు అట్లాంటి ఏమన్నా ఐడెంటిఫై చేస్తున్నారా?
ఆశ అన్నది అందరికి ఉంటుందన్న. అందరూ IT employees కూడా చేస్తున్నారు, అప్లికేషన్ వచ్చినాయి. ఆశ ఎవరికి లేదు, గవర్నమెంట్ పథకం వస్తే ప్రయత్నం చేస్తున్నారు. అందులో IT return చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, సొంత ఇల్లు వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అందరికి కూడా ఎవరికైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళకి మాత్రం తప్పకుండా ఈ పథకాలు చేరుతాయి.
ఎట్లా మరి ప్రాసెస్ అంతా ఎన్ని రోజులు పట్టుద్ది? అర్హులను గుర్తించి మొత్తం వాళ్ళు ప్రాసెస్ ఏదేదో first committee first level of checking అంటున్నారు, సెకండ్ ఆఫ్ checking అంటున్నారు.
ఫస్ట్ లెవెల్
ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యే లోపు ఎన్ని మంత్స్ పడుతుంది? లబ్ధిదారులకు ఎప్పటి వరకు ఇందిరమ్మ ఇల్లు కానీ లేకపోతే రేషన్ కార్డులు కానీ ఎప్పటి వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు వాళ్ళు?
రేషన్ కార్డులే ఆల్రెడీ ఫస్ట్ లిస్టు ప్రజాపాలన పథకాలు అప్పుడు రేషన్ కార్డులే కొన్ని లిస్టులు వచ్చినాయి. ఇందిరమ్మ ఇండ్లు కూడా 26th రోజు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేస్తామని చెప్పి అంటున్నారు. అన్ని పథకాలు కూడా తొందరలో వితిన్ 1 మంత్లో వస్తాయని చెప్పి మేము కూడా ఆశతో ఉన్నాము. తప్పకుండా వస్తాయని.
మేమైతే ఇంటి దరఖాస్తు కోసం వచ్చినాము.
రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు ఉంది.
అంటే ఇందిరమ్మ ఇల్లా లేకపోతే అంటే పోయినసారి రాలేదా మీకు డబుల్ బెడ్రూమ్?
ఇందిరమ్మ ఇండ్లు. ఆహా, రాలేదండి. పెట్టినాం, ఎన్నిసార్లు పెట్టినా రాలేదు. మళ్ళీ అప్లై చేసుకోమంటే మళ్ళీ అప్లై చేసుకున్నాం.
అంటే సొంత ఇల్లు లేదా మీకు ఎట్లా లేకపోతే?
లేకుండానికే వచ్చినాం కదా మళ్ళీ ఇడికి, సొంత ఇల్లు లేదని అప్లై చేసుకోవడానికి వచ్చినాం.
అంటే చాలామంది సొంత ఇల్లు ఉన్న వాళ్ళు కూడా అప్లై చేస్తారట, మరి ఏం చెప్తారు వాళ్ళకి?
లేదు లేదండి, లేని వాళ్ళకు కాకుండా, ఇప్పుడు ఉన్న వాళ్ళకి కాకుండా లేని వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. మేము అదే అనుకుంటున్నాం.
ఓకే, మీరు దేనికి వచ్చిరమ్మా?
నేను రేషన్ కార్డులో పిల్లల పేర్లు లేవు, పేర్లు ఎంట్రీ చేయించుకుందామని వచ్చాను.
ఏం చెప్తారు మరి ఆఫీసర్లు? ప్రాసెస్ ఏమన్నా చెప్తారా?
ఏం లేదు, ఫామ్ లేదు, కొద్దిసేపు వెయిట్ చేయండి అన్నారు, కూర్చున్నాను. ఫామ్ రాగానే ఎంట్రీ చేసి ఇచ్చేస్తారు.
ఎట్లుంది ఆర్గానిక్ సంబంధించి ఏమన్నా అడుగుతారా ఆఫీసర్ని? 2500 అన్నారు, గ్యాస్ అన్నారు, కరెంటు బిల్ అన్నారు.
అవి ఏది ఏమి అసలు అవేవి గురించి ఏమీ మాట్లాడట్లేదు. మా మదర్ వాళ్ళకి ఇల్లు లేదు, ఆమె ఇల్లు కోసం వచ్చింది.
మేము ఇందిరమ్మ ఇండ్ల గురించి వచ్చినాం. రేషన్ కార్డు కూడా లేదు మాకు. రేషన్ కార్డుకి అప్లై చేయడానికి వచ్చాము.
ఎందుకంటే గత 10 ఏళ్ళు ఎప్పుడు ఇవ్వలేదా రేషన్ కార్డు? మీరు అప్లై చేయలేదు అట్లా?
చేసాము. నేను మా హస్బెండ్ మా పెద్ద బాబు ఉన్నప్పుడు ఉండే, మళ్ళీ దాన్ని రిజెక్ట్ చేశారు. చేసిన తర్వాత ఇంకా నాకు 2 మెంబర్స్ పిల్లలు ఉన్నారు, 3 మెంబర్స్ పిల్లలు మొత్తము.
యాడ్ చేయడానికి
వాళ్ళకి యాడ్ చేయడానికి మళ్ళీ కొత్త రేషన్ కార్డు అప్లై చేశాను నేను.
ఏమంటున్నారు మరి ఆఫీసర్లు? ఎప్పటి వరకు వస్తున్నాయి ఏమైనా చెప్తున్నారా లేకపోతే
అలాంటిది ఏం రాలేదు ఇప్పటివరకు అయితే న్యూస్. కానీ కాకపోతే పెడుతున్నారు కదా అప్లికేషన్స్ వచ్చింది కదా అని మేము కూడా అప్లై చేయడానికి వచ్చాము.
అడుగుతారా మరి హామీలకు సంబంధించి 2500 గ్యాస్ అవన్నీ వస్తున్నాయా మీకు?
అన్నీ చెప్తున్నారు, టీవీలో న్యూస్ వింటున్నాము, అన్నీ వస్తున్నాయి. కాకపోతే ఇంకా అవన్నీ ఏమి అమలు కాలేవు. గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు 500కి, అలాంటిది కూడా ఏం రాలేదండి ఇంకా ఇప్పటివరకు.
కరెంటు ఫ్రీ వచ్చింది.
కరెంట్ ఫ్రీ లేదు, ఏది లేదు మాకు. రేషన్ కార్డు లేదు, ఏది లేదు, మరి కరెంట్ ఫ్రీ కూడా లేదు మాకు.
మరి కాంగ్రెస్ వాళ్ళు అందరికి ఇచ్చినామని చెప్తారు కదా, మీకు రాలేదా?
అందరికీ ఎవరికి ఇచ్చారు ప్రభుత్వం? ఏదో కొంతమందికి ఇచ్చారు అంతేగాని 10 మెంబర్స్కి అట్లా ఇట్లా 10% ఇచ్చిరొచ్చు అంతేగాని 100 మెంబర్స్లో కానీ మాకైతే రాలేదు. మేమైతే
అడుగుతురా మరి? ఇక్కడ ఆఫీసర్లు ఉన్నారు, మీ కౌన్సిలర్లు ఉన్నారు, లోకల్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు చేసే ప్రయత్నం చేస్తున్నారండి, వచ్చే వాళ్ళకు వస్తున్నది. ఎంక్వైరీ చేసే వాళ్ళు కరెక్ట్గా లేరు. ఏదో చేసినామా అన్నట్టు చేసి ఇస్తే అదేం పద్ధతి కాదు కదా. ఇప్పుడు అందరికి వస్తున్నట్టు మాకు కూడా వస్తే బాగుంటుంది. మాకు రాలేదని మేము కూడా ఫీల్ అవుతాం కదా.
ఓకే.
ఇందిరమ్మ ఇళ్ళ కోసం కౌన్సిలర్తో మాట్లాడితే మేము వచ్చేలాగా చూస్తామని చెప్పారు.
చాలా మంది ఇల్లు ఉన్న వాళ్ళే ఎక్కువ అప్లై కూడా చేసుకుంటా అంటున్నారు. మీకు అట్లా ఏమన్నా కనబడుతుందా?
ఏమో మాకు అట్లేం కనపడలే, లేనోళ్ళే పాపం వచ్చినారు.
స్కీమ్ల గురించి ఏమైనా అడుగుతారా? 2500 స్కీమ్ అన్నారు, గ్యాస్ అన్నారు, కరెంటు.
ఏం అసలు కరెంట్ ఫ్రీ అన్నారు, ఏదో గృహలక్ష్మి అన్నారు, 2500 ఇస్తామన్నారు, అది ఇవ్వలేదే.
ప్రజాపాలన బాగుంది, సంతోషంగా ఉన్నారు ప్రజలంతా అన్నట్టు. మీరు సంతోషంగా లేరా మరి ఇప్పుడు?
కేసీఆర్ ఉన్నప్పుడే కొంచెం బాగుంది అనిపించింది, రేవంత్ ఏం అనిపించలే మాకు.
అంతేనా?
జై కేసీఆర్.
న్యూ అప్లికేషన్ పెడుతున్నా నేను. ఇంకే ఇల్లు కూడా లేదు, రెంట్ హౌస్లో ఉంటున్నాము. రేవంత్ రెడ్డికి ఓటేయమంటే ఓటేసినాము, ఇప్పటిదాకా ఏమీ లేదు.
ఎందుకు అన్నీ అమలు అవుతున్నాయి అని అంటున్నారు, 6 గ్యారెంటీలు అని చెప్పేసి చెప్తున్నారు.
ఏం అమలు అవుతున్నాయి? ఫ్రీ బస్ ఒకటే పెట్టిండు, ఏం పెట్టలే.
ఫ్రీ బస్ ఎక్కుతారు కదా,
అదొకటే, అదెందుకు ఇంకా?
అంతేనా?
అదే అంతే.
వేస్టా ఫ్రీ బస్సు? ఏం చెప్తారు మరి రేవంత్ రెడ్డికి?
మాకైతే ఇండ్లు కావాలి, రేషన్ గృహలక్ష్మికి ఇస్తా అన్నారు, అది కూడా కావాలి మాకు. ఎందుకంటే ఆడవాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
కరెంట్ ఫ్రీ అన్నారు, వస్తలే 200 యూనిట్లు అంటే మీరు 200 కంటే ఎక్కువ కాలుస్తారేమో మరి.
ఏడ కాలుస్తలేం కానీ కడతనే ఉన్నాం, ఏడ ఫ్రీ కడతనే ఉన్నాం కదా.
200 యూనిట్ లోపు అయితే ఫ్రీ అన్నారు కదా,
ఏం లేదు, అట్లా ఏం లేదు, కడతనే ఉన్నాం.
అడుగుతారా మరి ఆఫీసర్ని? అడుగుతారా? ఏం చెప్తారు?
అడుగుతున్నాము, ఏం చెప్తలేరు.
ఏమంటారు ఆఫీసర్లు?
చేస్తాం చేస్తాం అంటున్నారు అంతే, ఇంకేం చేస్తలేరు.
ఎట్లుంది మరి రేవంత్ రెడ్డి పాలన?
అట్లనే ఉంది.
అట్లంటే ఎట్లా?
కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే మాకైతే, అదే తెలంగాణని.
అంతేనా? దేని గురించి వచ్చారు? చాలా మంది మొత్తం ఫాములు ఫిల్ చేసి చాలా బిజీగా ఉన్నారు మీరంతా. మరి
మేము ఇందిరమ్మ ఇండ్ల గురించి వచ్చినాము. మేము 18 సంవత్సరాలు అవుతుంది కిరాయి రెంట్కి ఇండి ఒక 4-5 సార్లు పెట్టుకున్నాము, ఇంతవరకు రాలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇస్తారని నమ్మకంతో పెట్టుకుంటున్నాము. మరి రేషన్ కార్డు కూడా లేని వాళ్ళ పేరు కూడా యాడ్ చేయమని మేము కోరుతున్నాము. యాడ్ చేస్తున్నారు, చేస్తామని చెప్పిండ్రు. మరి
ఎన్నోసారి అప్లికేషన్ ఇది పెట్టుకోవడం మీరు? సంవత్సర కాలం అవుతుంది కదా కాంగ్రెస్ వచ్చి.
మేము 4-5 సార్లు మేము మీ సేవలో కూడా పెట్టినాము, వస్తుంది వస్తుంది అని అన్నారు. రేషన్ కార్డు దగ్గరకు పోతే వాళ్ళు రాలేదు అని చెప్పిండ్రు. మరి మాకు మా మేడం 17th madam వస్తుంది అని 2-3 సార్లు పెట్టించింది. కానీ ఆమె మాకు చాలా సాయం చేస్తున్నది. ఈసారి అది ఎట్టి పరిస్థితిలో వస్తుంది అని చెప్తున్నారు.
అంటే ఇంతకుముందు అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు ఏమన్నా ఆఫీసర్లు వచ్చి ఎంక్వైరీ చేసుడో లేకపోతే ఇంటికి వచ్చాడు కూడా ఏమన్నా చేసిరా, లేకపోతే ఉత్తగా ఫిల్ చేసుకొని పంపించాడేనా?
ఇంతకుముందు వచ్చి రాలేదు, కాలు ఫీడ్ చేసుకొని వెళ్ళిపోయినారు అంతే, ఇంక ఇంతవరకు రాలేదు. ఇప్పుడు వీళ్ళైతే రాసుకున్నారు, వచ్చిండ్రు కూడా, ఇంటికి వచ్చిండ్రు కూడా, కనుక్కొని అన్ని ఫొటోస్ కూడా తీసుకొని పోయిండ్రు.
ఉందా మరి నమ్మకం ఉందా ఇప్పుడు వస్తుందని? మరి ఎందుకు ఎట్లా
ఇప్పుడైతే నమ్మకం అనిపిస్తున్నది. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని రోజులైతే ఎన్నిసార్లు పెట్టినా ఎవరు రాలేదు, ఇప్పుడైతే వచ్చిండ్రు కాబట్టి నమ్మకం అనిపిస్తుంది మాకు.
రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉంది? 2500 అన్నారు, గ్యాస్ ఫ్రీ అన్నారు, కరెంట్ ఫ్రీ అన్నారు, అన్నీ వస్తున్నాయా మరి మీకు?
అవి అంటే ముందు ఇస్తాము ఇస్తామని ఫస్ట్ అన్నీ చెప్పిండు, ఇంతవరకు అయితే ఏమీ లేదు. మరి ఇప్పుడు చూడాలి, వీటి మీద నమ్మకం అనిపిస్తున్నది. ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసారు కాబట్టి వస్తుంది అని నమ్మకం అనిపిస్తున్నది.
ఎన్నోసారి అప్లికేషన్ పెట్టినామమ్మా?
4-5 సార్లు పెట్టినాం సార్, ఒక్కసారి కూడా రేషన్ కార్డే లేదా తెలుసా.
ప్రతి ఒక్కరం అంతే, 4-5
అన్ని
కొంచెం ముందు
సార్లు.
కొట్టేసిర్రు, మళ్ళా రాసుకుంటే కూడా రానే రాలేవు.
కొంచెం ఎందుకు మనం అడిగినాం ఆఫీసర్ని ఇప్పుడు ఎన్నోసార్లు అప్లికేషన్ పెట్టుకోవాలని?
అయినా గండిపేట పోయినాము, ఆడికి కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయినాము, తిరిగి తిరిగి సాల్వ్ చేసుకొని ఊకున్నాం. ఇక ఎవరిని గెలిపించినా ఏం లాభం ఏం లేదు సార్, మాకు ఇవ్వాలి కదా మరి.
అంతేనా?
గరీబోళ్ళకి రేషన్ కార్డు కావాలిగా, రేషన్ కార్డు ఇండ్లు అవన్నీ కావాలిగా.
ఇది గరీబోళ్ళ ప్రభుత్వం అంటారు మరి, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన గరీబోళ్ళ ప్రభుత్వం అంటారు మరి.
అదే మరి ఇప్పుడైనా వస్తేమని ఎదురు చూస్తున్నాం ఆశతోని. ఇప్పుడు రావాలి మాకు ఖచ్చితంగా, నమ్మకంతోనే వచ్చినాం.
ఉందా నమ్మకం మరి వస్తాయని? సరే,
ఇప్పుడు కాంగ్రెస్ ఇస్తారా అని రానే రాలే, ఉన్నాయి కొట్టేసిర్రు.
10 సంవత్సరాలు కేసీఆర్ చేసిండు కానీ ఆయన కూడా ఏమన్నా చేస్తాడని నమ్మకం అన్నాం.
ఇప్పుడు మళ్ళీ వస్తేమని చూస్తున్నాం ఆశతోని, ఇస్తాడని నమ్మకంతోని.
మనతో పాటు 17th ward council ఉన్నారు. మేడం, ఎక్కువ దేనికి వస్తున్నాయి అప్లికేషన్స్, ఏమంటున్నారు మహిళలు?
ఎక్కువ రేషన్ కార్డ్స్కి వస్తున్నారు, ఇందిరమ్మ ఇండ్లకు వస్తున్నారు. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డ్స్ లేవు, ఇందిరమ్మ ఇండ్లు లేవు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మా రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో అందరూ హ్యాపీగా ఉన్నారు చాలా. ఎందుకంటే అసలు కనివిని ఎరగని రీతిలో పబ్లిక్ వస్తున్నారు, అసలు వాళ్ళ సంతోషానికి హద్దులు లేవు. నా వార్డులో వచ్చేసి ఇప్పుడు ప్రజాపాలనలో 33 శాంక్షన్ అయిపోయినాయి, 33 శాంక్షన్ అయిపోయినాయి రేషన్ కార్డ్స్. అందుకే ఇంకా వస్తాయి మాకు అని చెప్పి లబ్ధిదారులు అందరూ వస్తున్నారు ఇక్కడికి.
చెప్తున్నారు మాతో మాట్లాడిన దాన్ని బట్టి చాలాసార్లు అప్లై చేసుకున్నాం, ఇంకా రాలేదు. 4-5 సార్లు అప్లికేషన్లు పెట్టుకుంటున్నాం, తిరుగుతున్నాం.
కేసీఆర్ గవర్నమెంట్ మా
సంవత్సరం నుంచి చెప్తున్నారు వాళ్ళు, సంవత్సరం నుంచి చెప్తున్నారు.
మా గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ అవుతుంది. గత 10 సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు 1 ఇయర్లో కావాలంటే ఆడికైనా కానీ కూడా వార్డు వైజ్గా 33, 40, 50 వస్తూనే ఉన్నాయి సార్. రాలేవు అన్న మాటనే లేదు అసలు.
వాళ్ళు 10 సంవత్సరాలు చేయలేదని మీకు అవకాశం ఇచ్చారు.
ఖచ్చితంగా కార్డ్స్ ఇచ్చారు కాబట్టి మేము 6 గ్యారెంటీలలో ఆల్రెడీ 3 గ్యారెంటీలు అయిపోయినాయి మాకు.
ఈ సంవత్సరం నుంచి వాళ్ళు అడిగేది చెప్పేది.
ఇప్పుడు ఏంటంటే పేదలకు మా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏంటంటే పేదలకు లబ్ధిదారులకు రేషన్ కార్డులు, ఇండ్లు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇప్పుడు ఈ స్కీమ్స్ అన్ని పెట్టిండు. ఇంకా 4 సంవత్సరాలు ఓపిక పట్టండి, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అని గవర్నమెంట్ను ప్రతి ఒక్కరు తారీఫ్ చేస్తారు. అపోజిషన్ పార్టీల దుర్మార్గులు ఉంటారు, ఎప్పుడు బురద జల్లాలనే చూస్తుంటారు. అర్థమైందా సార్? ఇప్పుడు వీళ్ళు ఏంటంటే చాలా హ్యాపీగా ఉన్నారు. 10 సంవత్సరాల నుంచి లేని పనులు మా కేసీఆర్ ఏం చేసిండు, మొత్తం భూములు అమ్ముకున్నాడు, అన్ని అమ్ముకున్నాడు, అప్పులు చేసిండు. ఇప్పుడు ఆ అప్పులు మా రేవంత్ రెడ్డి కట్టుకుంటా గవర్నమెంట్ నడిపిస్తున్నాడు. ఇది మామూలు విషయం కాదు. ఇది గవర్నమెంట్ నడిపిస్తున్నాడు, అప్పులు కట్టుకుంటా గవర్నమెంట్ నడిపిస్తున్నాడు.
అడుగుతున్నారా? 2800 అంటున్నారు చాలా మంది, మాకు కరెంట్ వస్తలేదు లేకపోతే గ్యాస్ వస్తలేదు అని చెప్పేసి చెప్తున్నారు.
తప్పు మాట్లాడుతున్నారు, అన్నీ వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే పబ్లిక్లో అవగాహన లేక, జనాలకి అవగాహన లేక ఒక్కరిని తీసుకురండి నా ముందుకు, ఎవరికి రాలేదో నేను చెప్తాను.
పబ్లిక్ చెప్పింది ఏం చెప్తున్నాం, రాని వాళ్ళే చెప్తారు మాకు. ఇప్పుడు ఇక్కడే చెప్పారు.
ఇప్పుడు మీతో ఎవరైతే ఇంటర్వ్యూ మీరు తీసుకున్నారో వాళ్ళని ఒక్కరిని తీసుకొని రమ్మనండి. విద్యుత్ జ్యోతి మాఫ్ కాలేదా వాళ్ళని నేను అడుగుతా, సబ్సిడీ గ్యాస్ వస్తలేదా వాళ్ళకు నేను మాట్లాడతా దాని విషయం లోపల. ఖచ్చితంగా వాళ్ళకి అన్ని లబ్ధిదారులు.
అంటే మీకు అందరూ వచ్చినాయనే చెప్తున్నారా?
అపోజిషన్ పార్టీ వాళ్ళు మీకు చెప్తున్నారు.
అపోజిషన్ పార్టీ
అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏంటంటే వచ్చినా కానీ కూడా రాలేదని చెప్తున్నారు వాళ్ళు. మొన్ననే రీసెంట్గా చూసిరు కదా సార్ మీరు, ఏమైంది, ఆమెకి ఆల్రెడీ రైతు బంధు వస్తుంది, వస్తున్నా ఆమె ఏం చేసింది, మీకు వస్తలేదని చెప్పు అని చెప్పిన. ఆమె ఏమన్నది, లేదు లేదు నాకు రైతు బంధు వస్తుందని చెప్పింది. అట్లా నేర్పించి పంపిస్తున్నారు జనాలకి, గడబడి చేయండి, లొల్లి చేయండి.
అంటే మీరు కూడా ఇప్పుడు అట్లనే మీ కాంగ్రెస్ కార్యకర్తలకి ఇస్తారా లేకపోతే జనాలు అందరికీ ఇస్తారా?
లేదు లేదు లేదు, మేము మా గవర్నమెంట్లా ప్రతి ఒక్కరు లబ్ధిదారులే. కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, పార్టీలకు అతీతంగా పనిచేసే ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీలను చూడదు, అందరినీ సమానంగా చూస్తుంది పార్టీ. మా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అటువంటి గవర్నమెంట్.
చాలా మంది ఎమ్మెల్యేలు చెప్తారు కదా, మీ కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పిన వాళ్ళకే ఆ పథకాలు వస్తాయని చెప్పేసి
ఆయన ఇప్పటి వరకు 33 మంది పెట్టుకున్నారు, అందులో 70% టీఆర్ఎస్ వాళ్ళకే వచ్చినాయి. దాని విషయం లోపల ఏమంటారు సార్ మరి? ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి తక్కువ వచ్చినాయి, టీఆర్ఎస్ వాళ్ళకి ఎక్కువ వచ్చినాయి. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మనకు? గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్ వాళ్ళకే చేయాలని లేదు. ప్రతి ఒక్క లబ్ధిదారులు పార్టీలకు అతీతంగా ఎంఐఎం కానివ్వండి, బీజేపీ కానివ్వండి, టీఆర్ఎస్ కానివ్వండి, ప్రతి సిపిఐ కానివ్వండి, సిపిఎం, ప్రతి ఒక్క లబ్ధిదారుకి ఇక్కడ గవర్నమెంట్ గుర్తించి వాళ్ళకి పనులు చేస్తున్నారు. 6లో
అడుగుతున్నారా? 2800 కూడా ప్రామిస్ చేశారు ఒకటి, నెల నెలకు 2800, దాని గురించి ఎవరైనా అడుగుతున్నారా మిమ్మల్ని?
మేము చెప్పేసినాం కదా వాళ్ళకి ఖచ్చితంగా వస్తాయి. వాళ్ళు ఓపికతోని మాకు జనవరి న్యూ ఇయర్లు వస్తాయనే భరోసా మీద ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళకి వస్తాయి. 26 తర్వాత కూడా అందరికి ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. ఇప్పుడు ఏదైతే నా వార్డులో 33 రేషన్ కార్డులు వచ్చినాయో అదే విధంగా వీళ్ళకి వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి.
అర్హుల్ని ఎట్లా గుర్తిస్తున్నారు? వాళ్ళకి సంబంధించి ఏమైనా గైడ్ లైన్స్ ఉన్నాయా మీ దగ్గర?
వార్డ్ ఆఫీసర్లను ఎంపిక చేసిండ్రు, వార్డ్ ఆఫీసర్లు పోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి అవగాహన ఉన్నది వార్డ్ ఆఫీసర్లకి, ఎవరికి ఏమున్నదని. ఆ బిల్డింగ్ ఉందనుకో, కారు ఉందనుకో, వాళ్ళది రిజెక్ట్ చేస్తున్నారు. గరీబ్ ఎవరైతే గుడిసెలేసుకొని ఉన్నారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా చేస్తున్నారు. అంటే మామూలుగా మిడిల్ క్లాస్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకు. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల విషయానికి వచ్చేస్తే ఒక్క ఇంట్లో నలుగురు కొడుకులు ఉంటే ఖచ్చితంగా ఇద్దరికి మాత్రం ఇస్తాడు. ఎవరు? మా రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో వస్తుంది. మేమందరం హ్యాపీగా ఉన్నాం. నెక్స్ట్ 5 years కూడా ఆయన రావాలని మేము కోరుకుంటున్నాం.
చూస్తున్నారు కదా, చాలా మంది అయితే చాలాసార్లు అప్లికేషన్ పెట్టుకున్నాం, ఈసారైనా వస్తుందని ఆశతోనైతే ఉన్నాం.
ఖచ్చితంగా ఏదైతే రేవంత్ రెడ్డి 6 గ్యారంటీల హామీలు చెప్పాడో దానికి సంబంధించి ఒక్క ఫ్రీ బస్ తప్ప ఏ గ్యారంటీ మా ఇంటి వరకు అయితే రాలేని చెప్పేసి చాలా మంది మహిళలు చెప్తున్నారు. ముఖ్యంగా ఏదైతే 2500 ప్రామిస్ చేశారో ఖచ్చితంగా ఈ వచ్చే నెల నుంచైనా దాన్ని అమలు చేయాలని చెప్పేసి, మరోపక్క ఎక్కువ ఇక్కడ నేను చూసిన దాని ప్రకారం ఇక్కడ ఇందిరమ్మ ఇల్లులతో పాటు కొత్త రేషన్ కార్డులు ఏదైతే రేషన్ కార్డులు ఉన్నారో దానికి ఆ గ్రూప్ మెంబర్స్ ఏదైతే ఫ్యామిలీ మెంబర్స్ పెరుగుతారో దానికి సంబంధించి యాడింగ్ సంబంధించి కూడా రేషన్ కార్డ్స్ వస్తున్నాయి. మరో పక్కన కొత్త రేషన్ కార్డ్స్ సంబంధించి ఏదైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఆ ఫ్యామిలీ నుంచి వేరుపడ్డ వాళ్ళు కూడా కొత్త రేషన్ కార్డ్స్ గురించి కూడా ఎక్కువ అప్లికేషన్స్ అయితే వస్తున్నాయని ఆఫీసర్స్ చెప్తున్నారు. మరో పక్కన ఆ లోకల్ కాంగ్రెస్ లీడర్లు చెప్పిన ప్రకారం అయితే ఖచ్చితంగా అర్హులందరికీ వస్తుంది. అది కాంగ్రెస్ కార్యకర్తలా లేకపోతే వేరే పార్టీ కార్యకర్తలా అని మేము చూడడం. ఖచ్చితంగా ప్రజలందరికీ ఎవరైతే అర్హులందరూ ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారం అన్ని హామీలు అయితే త్వరలోనే అమలవుతాయని చెప్పేసి వాళ్ళు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అభిలాష్తో సురేష్, Pallavi Tv, Narsingi నుంచి.